PEDDAPALLI Congress party అభ్యర్థి ఎవరనేది కొన్ని గంటల్లో మిస్టరీ వీడబోనున్నది. అధిష్టానం ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఆ సమాచారం PENTVNEWS channel సంపాదించింది. ఈ రోజు ఏ రాత్రి వరకైనా జాబితా రావాల్సి ఉండగా రాహుల్ గాంధీ కోసం 1-2 రోజులు వాయిదా పడుతుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం 3 పేర్లు ప్రధానంగా పరిశీలనలో ఉన్నాయి. అవి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని, వెంకటస్వామి మనవడు వంశీకృష్ణ, మాజీ ఎంపీ సుగుణ కుమారి. ఆ ముగ్గురిలో ఒక పేరు ఫైనల్ అయిపోయింది. ఇక మిగిలిన ఇద్దరికి కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి హామీ ఇస్తుంది? ఆ ఇద్దరు ఎవరో తెలుసుకోవాలంటే వార్త చివరి వరకు చూడండి. ఇకపోతే టీఆర్ఎస్ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ తన ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. అలాగే బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ బెల్లంపల్లి నుండి పెద్దపల్లి వరకు ముఖ్యమైన నాయకులను ఎన్నికల ప్రచారంలో భాగంగా కలుస్తూ ఆశీస్సులు కోరుతున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరనేది అధిష్టానం తేల్చేసింది. సోమవారం రాత్రి వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితా విడుదల చేయాల్సి ఉండగా మరో 24 గంటలు, మహా అయితే ఇంకో 2 రోజులు ఆలస్యం కావచ్చు. PEDDAPALLI Congress పార్టీ టికెట్ కోసం 29 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక పెద్దపల్లి టికెట్ వ్యవహారంలో చక్రం తిప్పిన వారు అధిష్టానంలో తమకున్న పలుకుబడిని ఈ టికెట్ ద్వారా నిరూపించుకుంటున్నారు. ఇంతకు ఆ టికెట్ ఎవరికి అనుకుంటున్నారా? ఢిల్లీ వెళ్లిన బృందం టికెట్ ఎవరికి ఇవ్వాలో టిక్ పెట్టి వచ్చారు. 28 మందికి, అందులో ముఖ్యంగా ఇద్దరికి టిక్ పెట్టారని చెప్పవచ్చు. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ టికెట్ పై నరాలు తెగే సస్పెన్స్ నుండి రిలీఫ్ కాండి. కొద్ది గంటలే సమయం. అధికారికంగా ప్రకటించాల్సిన పేరు మాజీ ఎంపీ చెలిమేల సుగుణ కుమారి. సరిగ్గా 29 ఏళ్ల క్రితం పెద్దపల్లి టీడీపీ ఎంపీగా పోటీ చేసి వరుసగా 2 సార్లు వెంకటస్వామిని ఓడించిన పవర్ఫుల్ మేడం సుగుణ కుమారి సంచలనం సృష్టించారు. విదేశాల్లో వైద్య వృత్తిని కొనసాగించిన సుగుణ కుమారి ఇటీవల పార్లమెంట్ ఎన్నికల సమయంలో వచ్చి టికెట్ తనకు కావాలంటూ దరఖాస్తు చేయడంతో ఓ 5గురు జాతకాలు ఒకసారి తలకిందులయ్యాయి. అందులో ముఖ్యంగా సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని ముందుగా మాట తీసుకున్న వివేక్ ఇప్పుడు షాక్ గురి కాబోతున్నారు. ఈ మాట కాంగ్రెస్ వర్గాల్లో వినిపిస్తుంది. సుగుణ కుమారి గెలుపు కోసం టీడీపీలో ఉన్నప్పుడు పనిచేసిన వారందరూ ఏ పార్టీలో ఉన్నప్పటికీ వారంతా ఇప్పుడు ఆమెకు టచ్ లో వెళ్లారు. సుగుణ కుమారికి టికెట్ ఇప్పించాల్సిందిగా వీలైన చోట కాంగ్రెస్ పెద్దలను కలిసి ఒప్పించే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పెద్దలు సైతం కుమారికి టికెట్ ఇవ్వడానికి సానుకూలంగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇకపోతే ఈ విషయాన్ని ముందు పసిగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గోమాస శ్రీనివాస్ బీజేపీ తీర్థం పుచ్చుకొని పార్టీ టికెట్ సైతం సంపాదించారు. తన ఎన్నికల ప్రచారాన్ని సైతం కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సరిపోయేంత బలం ఉన్నది. పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు గెలిచి ఉన్నారు. గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీగా నిలబడి ఉంది. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకుంటామని అంటున్నారు. అందులో ప్రధానంగా సుగుణ కుమారి ఎస్సీ మాదిగ సామాజిక వర్గం ఆడబిడ్డగా మాదిగల అభిమానం పొందిన నాయకురాలుగా గుర్తింపు తెచ్చుకున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.